Praise the Lord. ఈరోజు వాక్యాంశము కీర్తనల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. ఆయన బాధపడు వాని బాధను తృణీకరింపలేదు. ఆమేన్. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. బాధపడు వారి బాధను తృణీకరించలేదు. నిజంగా ఎంత సంతోషం. ఈరోజు ఏ విషయంలో అయినా సరే సహోదరి సహోదరుడా, నువ్వు బాధపడుతూ ఉంటే ప్రభు నిన్ను ధైర్యపరుస్తున్నారు ఈ వాక్యాన్ని బట్టి. నువ్వు బాధపడుతుంటే నీ బాధనైనా తృణీకరించలేదు. మనుషులైతే నీ బాధను పెద్ద పట్టించుకోరు, వాళ్ళు పెద్ద లెక్క చేయరు. కానీ దేవుడు అలా కాదు. నువ్వు బాధపడుతూ ఉంటే నిన్ను తృణీకరించేసి దాటిపోయి వెళ్ళిపోయే దేవుడు కాదు. నీ బాధలు నిన్ను వదిలేసే దేవుడు కాదు. నీ బాధను బట్టి నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన నీ బాధను తృణీకరించలేదు అని చెప్తున్నాడు. ఈ వాక్యాన్ని బట్టి ఈరోజు నువ్వు ఎంతగానో ధైర్యం తెచ్చుకో. నిజంగా ఎంత ధైర్యం వస్తుందో ఈ మాటను బట్టి. ప్రభు మనల్ని తృణీకరించలేదంటే మనకంతే ధైర్యం కదా. మరి సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు ఏ విషయంలో బాధపడుతున్నావు? నీ బాధను ఎవ్వరు పట్టించుకోవట్లేదని కూడా నువ్వు బాగా అనుకుంటున్నావు కదూ. మరి నీ బాధని పంచుకోవడానికి నీకెవ్వరూ లేరని దిగులుగా కూడా ఉన్నావేమో. అసలు ఏ విషయమై నువ్వు బాధపడుతున్నావు? ప్రతి ఒక్కరూ నిన్ను తృణీకరిస్తున్నారని ఎందుకు అనుకుంటున్నావు? అయితే ఒకవేళ ఇవన్నీ నువ్వు అనుకుంటూ ఉంటే గనక ప్రభు ఈరోజు నీతో సూటిగా చెప్తున్నది ఏంటంటే, బాధపడకు, భయపడకు. ఆమేన్. నీ జీవితంలో నీ బాధను ఎవ్వరూ లెక్క చేయకపోయినా, నిన్నెవరూ పట్టించుకోకపోయినా, నీ బాధని కనీసం ఏంటి బాధపడుతున్నావని నిన్ను అడిగేవారు లేకపోయినా సరే ప్రభు మాత్రం నిన్ను నీ బాధని తృణీకరించడు. నీ బాధపడుతున్నప్పుడు నీ బాధను తృణీకరించడు ఆయన. నిన్ను దాటి వెళ్ళిపోడు ఆయన. ఆయన ఎల్లవెళ్ళ నీతోనే ఉంటూ నిన్ను ధైర్యపరుస్తాడు ఆయన. కాబట్టి నీ ప్రభువుని బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకో. ఈరోజు మనుషులు కాదు, మనుషులు ఎప్పుడూ అలాగే ఉంటారు. మరి నీ వైపు చూడరు. నీకంతా బాగున్నప్పుడు నీ వద్ద ఉంటారు. నీ పరిస్థితి బాగున్నప్పుడు నీ బాధలు నిన్ను పట్టించుకునే వాళ్ళు ఎవరుండరు. ఓదార్పు ఆదరణ కూడా వారి వద్ద నుంచి నువ్వు ఆశించడం వృధా అవుతుంది. ఆయన హస్తం నీకు అన్ని వేళలా తోడుగా ఉంటుంది. ఆయన కృప నిన్నెన్నడూ విడిచిపోదు. ఆయన నీకు అన్ని వేళలా సహాయము చేయగల సమర్థుడు. ఆమేన్. ఆయన నీ బాధని తృణీకరించడు, నిన్ను చూసి అసహ్యపడడు, నీకు తన ముఖమును దాచడు. నువ్వు మొరపెడితే ఆలకిస్తాడు. నిన్ను దాటి ఎప్పుడు వెళ్ళడు, నిన్నెప్పుడు దూరం పెట్టడు, నీకెల్లవేళలా తోడుగా ఉంటాడు. నిజంగా ఈ మాటలన్నిటి బట్టి నువ్వు ఎంతగానో ధైర్యం తెచ్చుకుని వింటున్న సహోదరి సహోదరుడా, నువ్వు ఏ స్థితిలో ఈరోజు ఉన్నా సరే, ఎంత బాధలో ఉన్నా సరే, దుఃఖం ఆపుకోలేని స్థితిలో నీవు ఉన్నా సరే, దేవుడు నీతో మాట్లాడుతూ నిన్ను ధైర్యపరుస్తున్నారు. ఈ మాటలు బట్టి ధైర్యం తెచ్చుకో. ప్రభు నిన్ను తృణీకరించలేదు. మనుషులు నిన్ను తృణీకరించొచ్చుగాక. నీ సొంత భర్త, భార్య, పిల్లలు, తల్లి, తండ్రి, అక్క, చెల్లి, అన్న, తమ్ముడు, ఇలా ఎవరైనా సరే నిన్ను తృణీకరించొచ్చుగాక. లేదా నా సొంత స్నేహితులు, ఇతను నా ప్రాణ స్నేహితులను నువ్వు భావించిన వ్యక్తే నిన్ను తృణీకరించి వెళ్ళిపోయి ఉండొచ్చు నీ జీవితంలో. కానీ నువ్వు బాధపడబాకు, ప్రభు నిన్ను తృణీకరించలేదని చెప్తున్నాడు. కాబట్టి ప్రభుని బట్టి ధైర్యంగా ఉండు. ఇంకా బా బాధించి బాధపడడం మానేసి ఆయన నీతో ఉన్నాడని ధైర్యం కలిగి, మరి ఆయన తృణీకరించలేదు కాబట్టి నేను ధైర్యం కలిగి నువ్వు ముందుకు వెళ్ళు. నీ బాధలు నీకు నెమ్మది ఇచ్చి నిన్ను ధైర్యపరిచేవాడు యేసే అని ఇప్పటికైనా గుర్తించు. ఆమేన్.